వాక్యం వినడమే కాదు, జ్ఞాపకం ఉంచుకొని హృదయములో పదిలపరుచుకోవాలి. దేవుని వాక్యం వినాలని ఎంతో ఉత్సాహముతో మహాసభలకు, ధ్యాన కేంద్రాలకు గుమికూడి వెళ్ళేవారు అనేకులు ఉన్నారు. అలా దేవుని వాక్యం వినడం వల్ల దేవుని ఆశీర్వాదాలు తమ మీద ఉంటాయని నమ్ముకుంటూ ఈ జనం మహాసభల చుట్టూ, సువార్త సభల చుట్టూ తిరుగుతూ ఉంటారు. తన ప్రవక్త అయిన యెహెజ్కేలుతో సర్వజ్ఞాని అయిన దేవుడు ఇలాంటి జన సమూహం తన దృష్టిలో ఎలా ఉన్నారో తెలియచేస్తున్నాడు. నా జనులు రాదగ్గ విధముగా వారు నీ దగ్గరికి వచ్చి నా జనులైనట్లుగా నీ ముందు కూర్చొని నీ మాటలు వింటారు, కానీ వాటిని అనుసరించి ప్రవర్తించరు. వారి నోటితో ఎంతో ప్రేమ కనపరుస్తారు, కానీ వారి హృదయం లాభాన్ని ఆపేక్షిస్తుంది. యెహెజ్కేలు 33:31. ప్రేమతోనే నీ మాటలు వింటారు, కానీ వాటిని అనుసరించి నడుచుకోరు అని దేవుడు తెలియచేస్తున్నాడు. చీకటి నిండిన ఈ లోక యాత్రలో పాపం లేకుండా జీవించాలంటే మనం వింటున్న దేవుని వాక్యం మనకు దీపముగాను మన త్రోవలకు వెలుగుగాను అవ్వాలి. కీర్తనల గ్రంథం 119 అధ్యాయం 105 అని బోధింపబడుతుంది. ఈనాడు అనేకులు తాత్కాలికమైన ఆత్మ సంతృప్తి కోసం మాత్రమే వాక్యం వింటారు. కానీ తాము వింటున్నది దేవుని వాక్యమని, ఒకనాడు తీర్పు తీర్చే సమయంలో ఉపయోగించబడుతుందని గుర్తింపు వారిలో ఉండదు. వాక్యం బోధిస్తున్న వారు కూడా వింటున్న వారిలో ఈ గుర్తింపు కలిగించాలని అనుకోరు. నా మాటలు అంగీకరించకుండా నన్ను నిరాకరించే వానికి తీర్పు తీర్చడానికి ఒకరున్నారు. నేను చెప్పిన వాటి మాటలను చివరి దినాన అతనికి తీర్పు తీరుస్తుంది. యోహాను శుభవార్త 12వ అధ్యాయము 48వ వాక్యం అని ప్రభు అయిన యేసుక్రీస్తు చెప్పిన హెచ్చరిక వింటున్న ప్రతి ఒక్కరూ జ్ఞాపకం ఉంచుకోవాలి. ప్రభువు చెప్పిన మాటే చివరి దినాన అతనికి తీర్పు తీరుస్తుంది. ఈ విషయాన్ని మనము గుర్తించుకుని మనము ఐక్యతతో, ప్రేమతో, సహవాసముతో ప్రభువుని వెంబడిస్తూ చివరిగా నిత్యజీవ భాగ్యాన్ని, పరలోక భాగ్యాన్ని మనము పొందుకోవాలి. ఇదే దేవుడు మన నుండి ఆశించినటువంటి, దేవుడు మనకిచ్చే బహుమానము. ఆయన ఆశించేది మన నుండి ఇదే. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.